ఈ రోజుల్లో చాలామందికి వచ్చేటువంటి సందేహం ఒకటి ఉంది. ఈ రోజుల్లోనే కాదు, పూర్వకాలం నుంచి కూడా ఈ సందేహం వస్తూనే ఉంది. కానీ దానికి సరైన సమాధానం గురించి చెప్పినా కానీ ఎవరు కూడా సంతృప్తి పడరు. అయినా ఇప్పుడు ఆ విషయాన్ని గురించి చర్చిద్దాం, చూద్దాం. అపుత్రస్య గతిర్నాస్తి నిజమేనా? పిల్లలు లేని వారి పరిస్థితి ఏమిటి? వారి ఆత్మ పరిస్థితి ఏమిటి అని చాలామంది అనుకుంటారు. వంశోద్ధారం చేసే కొడుకు లేకపోతే, అంటే చనిపోయాక తలకొరివి పెట్టేవారు లేకపోతే తమ గతేమిటి? పితృకార్యాలు ఆగిపోతాయని వ్యధపడుతూ ఉంటారు చాలామంది. దీనికి సంబంధించి ప్రాచీన గ్రంథాలు ఏం చెబుతున్నాయి? శాస్త్ర నిర్ణయం ఏమిటి? పిల్లలు లేకపోతే నరకం అన్నది నిజం కాదు. వేదోక్త కర్మలు చేసేవారు, జ్ఞాన సంపాదన చేసేవారు, ధార్మికంగా బతికి శాస్త్రోక్త పద్ధతిలో విధి నిషేధాలు పాటిస్తూ సాధన చేసేవారు పిల్లలున్నా లేకున్నా వారి సత్కర్మల వల్ల ఉద్ధారం అవుతారు. పాపులు, దుష్కర్మలు చేసిన వారు వారికి పుణ్యం లేకపోతే వారి పిల్లల పుణ్యంతోనో, వారి పిల్లలు ఇచ్చిన ధర్మోదకాలతోనో, శ్రాద్ధ కర్మలతోనో, పిండ పదార్థాలతోనో ఉద్ధారం అయ్యే అవకాశం ఉంది. అంతే తప్ప పిల్లలు లేరని నరకం లేదు. మనకు భగవద్భక్తి లేక సాధన చేయకపోతే, దానికి తోడు పితరుల సద్గతి కోసం పాటుపడే పిల్లలు లేకపోతే అది నరకం. తన జ్ఞానం వల్లనే, తను చేసిన విహిత కార్యాల వలనే, సాధన వల్లనే సద్గతి. అదే శాస్త్రం. శాస్త్రం పన్నెండు రకాల పుత్రుల గురించి చెప్పింది. ఒక రకంగా పుత్రులు ఆరు రకాలు, మొత్తం పన్నెండు రకాలు. అందులో ఆరు రకాలు. ఒకటి ఔరసుడు, రెండు దత్తకుడు, మూడు కృత్రిముడు, నాలుగు గూఢోత్పన్నుడు, ఐదు అపవిద్ధుడు, ఆరు క్షేత్రజుడు. వీరికి రాజ్యములో కానీ ఆస్తిలో కానీ భాగం ఉంటుంది, అంటే హక్కు ఉంటుంది. ఇంకొక రకమైన పుత్రులు ఆరుగురు ఉన్నారు. వారు కానీనుడు, సహోఢుడు, మూడు క్రీతుడు, నాలుగు పౌనర్భవుడు, ఐదు స్వయందత్తుడు, ఆరు జ్ఞాతుడు. వీరు కూడా పుత్ర సమానులే, కానీ వీరికి రాజ్యాధికారము కానీ ఆస్తిలో భాగము కానీ ఉండదు. మనుమడు, కూతురు, కొడుకు కూడా పుత్రుల లెక్కల్లోకి వస్తారు. అందుకే మన తర్పణ విధులలో ఇటు తండ్రి వైపు మూడు తరాల వారికి, అటు తల్లి వైపు మూడు తరాల వారికి పిండాలు పెడతాము, తర్పణాలు వదులుతాము. కాబట్టి ఎవరికీ కొడుకు లేడు అనే బాధపడే పని లేదు. యోగ్యులైన కూతురు కొడుకులు తర్పణాలు విడిచినా అవి ఆ తండ్రికి అందుతాయి. కొడుకుల్ పుట్టరచం కొడుకుల్ పుట్టరటంచు నేర్తు రవివేకుల్ జీవన భ్రాంతులై కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రున కనేకుల్ వారిచే నేగతుల్ వడశంపుత్రులే లేని యా శకునకున్ వాటిల్లెనే దుర్గతుల్ చెడునే మోక్షపదము మా పుత్రకునకున్ శ్రీకాళహస్తీశ్వర. తమకు వేరు లోకమున ఉత్తమ గతులు లభించుటకు పుత్రులు కావాలను అనుకుంటారు. తమకు పుత్రులు కలగని వారు అయ్యో మాకు పుత్రులు కలగలేదు, మాకు ఎట్లు ఉత్తమ గతులు కలుగును అని అనుకుంటారు. కౌరవరాజుకు ధృతరాష్ట్రునకు నూరు మంది పుత్రులు కలిగినను వారి మూలమున అతడు ఏ ఉత్తమ లోకములు పొందగలిగాడు? బ్రహ్మచారిగానే యుండి సంతతియే లేకున్న శకునకు దుర్గతి ఏమైనా కలిగనా? కనుక పుత్రులు లేని వారికి మోక్షపదము లభించకపోవుట ఉండదు. పుత్రులు గలవారికి ఉత్తమ గతులు కానీ మోక్షము కానీ సిద్ధించకపోవచ్చును. పుత్రులు లేని వారికి అవి రెండునూ సిద్ధించవచ్చును. కావున కొడుకులు లేరు అని ఎవ్వరూ బాధపడకూడదు. మన పుణ్యం మనమే సంపాదించుకోవాలి. మన ఉద్ధారం కోసమే మనమే పాటుపడాలి. మా ఆ ఈశ్వరుని దయ వలన మనకు ఉత్తమ సాధన చేసే అవకాశం సద్వినియోగమై మన ఉత్తమ గతులను మనమే సాధించుకోవాలి. అందుకనే అపుత్రస్య గతిర్నాస్తి అనే దాని గురించి మనం బాధపడనవసరం లేదు. భగవంతుని ధ్యానిస్తూ మనకి ఉత్తర కర్మలు ఎవరై ఎవరెవరు చెయ్యవచ్చో దీంట్లో వివరించడం, ఈ వీడియోలో వివరించడం జరిగింది.
ఈ వీడియోలో విషయాలు నేను మొత్తం డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను కాబట్టి మీకేమైనా మళ్ళీ తరచు తరచు చూసుకోవాలనుకున్నట్లయితే నా డిస్క్రిప్షన్లో అన్నీ వివరంగా ఉంచుతాను. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, పది మందికి షేర్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను. నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.